Hi viewers, ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మూవీలకు సంబంధించి మనం మాట్లాడుకున్నాం కదా. అందులో కొంతమంది NaaSamiRanga నిజంగా సంక్రాంతి విన్నరండి, నాగార్జున ఆల్రెడీ చెప్పాడు సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అన్నాడు. ఎగ్జాక్ట్గా అదేనండి. అంతా కూడా గుంటూరు కారమని Hanuman అని చెప్పేసి హడావుడి చేస్తూ ఉన్నారు. ఈవెన్ సైంధవ్ సినిమా కూడా బాగానే ఉంది, బట్ సైంధవ్ కన్నా NaaSamiRanga బాగా ఉంది. అండ్ Guntur Kaaram ఓకే మహేష్ బాబు నడిచిపోతా ఉంది. Hanuman వచ్చేసి Hanuman అయోధ్య రామందిరం లైక్ ఆ వేలో వెళ్తుంది. చూడండి మీరు, ఈ పండగ హడావుడి అయిన తర్వాత NaaSamiRanga సినిమాకి టికెట్లు పెరుగుతాయి, కలెక్షన్స్ వస్తాయి చూడండి అన్నారు. ఎవరైనా చాలా గట్టిగా చెప్పారు. అండ్ సినిమా చూసినట్టున్నారు వాళ్ళు, సో దాంతో చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇండియా వైజ్గా చూసుకుంటూ ఉంటే ఏ ఏ సినిమాలకి టికెట్లు ఎక్కువగా బుక్ my షోలో బుక్ అవుతుంది ఏంటి అనుకున్నప్పుడు కూడా గుంటూరు కారానికి బాగా తగ్గిపోతున్నాయి, Hanumanకి అదే వేలో వెళ్తున్నాయి, కొన్ని చోట్ల టికెట్లు లేవు. ఓకే, ఈ వేలో ఐలాండ్ అని చెప్పేసి శివకార్తికేయన్ ఉందో దానికి కూడా టికెట్లు బాగానే బుక్ అవుతుంది. ఫోర్త్ ప్లేస్ వచ్చేసి NaaSamiRanga ఉంది. మన సంక్రాంతికి 6 సినిమాలు మొత్తం రిలీజ్ అయింది, అవునా? అంటే ఈవెన్ తమిళంలో కూడా అనుకోండి. ఓకే, తమిళంలో వచ్చే శివకార్తికేయన్ది ఐలాను, మన కెప్టెన్ మిల్లరా ఏదో ఉండే మన ధనుష్ది. ఇందులో ఈ కెప్టెన్ మిల్లర్ కూడా కొంచెం టికెట్లు అయితే తగ్గుతున్నాయి, గుంటూరు కారానికి తగ్గుతున్నాయి, సాయంత్రం కూడా పాప తగ్గే ఉన్నాయి. సో ఊహించిన విధంగా ఈ NaaSamiRanga థియేటర్లకు సంబంధించేసి అవే థియేటర్లు ఉన్నా కానీ టికెట్లు ఇప్పుడు ఎక్కువగా సేల్ అవుతూ ఉన్నాయి. సో మొన్న పండగ సినిమాలు చూడని వాళ్ళు హ్యాపీగా మరలా ఫ్యామిలీ వైజ్ సినిమా చూడాలనుకుంటే హ్యాపీగా NaaSamiRanga చూసేసుకోండి. అండ్ వీకెండ్ కదా ఎటు హ్యాపీగా ఎంజాయ్ కూడా చేసేయచ్చు. అండ్ NaaSamiRanga team అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు, చెప్పాము హిట్ కొట్టామని. మెయిన్ ఈ సినిమాలో అల్లరి నరేష్ యాక్టింగ్ అయితే కేకంట. అండ్ మనకు తెలిసిందే కదా, పల్లెటూరు గెటప్లో నాగార్జున అంటే దుమ్ము లేపేస్తాడు, అదే ఈ సినిమాలో కనిపించింది. అండ్ సినిమా కూడా చాలా బాగుందని అంతా అంటున్నారు. టికెట్ల విషయంలో మాత్రం NaaSamiRanga దూసుకుపోతా ఉంది.